వేట మొదలైంది. అక్రమ కట్టడాల కూల్చివేతకు శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే అక్రమ కట్టడాలకు తిలోదకాలిచ్చే పనిలో పడ్డారు కూటమి నాయకులు. ప్రతిపక్షం గత అధికార వైఎస్ఆర్సీపీ మాత్రం ప్రతీకార రాజకీయం అంటూ గగ్గోలు పెడుతున్నారు. ఇంతకు ఏది నిజం? ప్రజావేదిక కూల్చడం, పార్టీ ఆఫీస్ కూల్చడం రెండూ ఒకటేనా? CRDA భూములను ఇష్టారాజ్యంగా వాడుకునే హక్కు ముఖ్యమంత్రికి కానీ ఎమ్మెల్యేలకు కానీ ఉందా? చట్టం ఏం చెబుతుంది? ఎందుకు ఇలా అక్రమ కట్టడాలు కట్టారు? నిజంగా పార్టీ సెంట్రల్ ఆఫీస్ కట్టుకోవాలంటే గుంటూరు, విజయవాడలో వందల ఎకరాల భూములు ఉన్నాయి. CRDA భూముల్లో మాత్రమే కట్టాల్సిన అవసరం ఏముంది? CRDA భూముల్లో కూడా స్పెసిఫిక్గా జలవనరుల శాఖ కిందకు వచ్చే భూముల్లోనే అక్రమ కట్టడాలు కట్టారు. లోతట్టు ప్రాంతము దేనికి పనికిరాదని విమర్శ చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులే ఆ లోతట్టు ప్రాంతంలోనే బలమైన పార్టీ ఆఫీస్కి పునాది వేశారు, కట్టడాలు నిర్మించారు. అయితే ఈ రోజుతో ఆ కట్టడాలకు ముగింపు స్వస్తి పలుకుతున్నారు. అమరావతే కాదు, వైజాగ్, అనకాపల్లి, కర్నూలు, అనంతపూర్ లాంటి నగరాల్లో కూడా ప్రభుత్వ భూముల్లో పార్టీ ఆఫీసులను నిర్మించారు జగన్మోహన్ రెడ్డి. ఆఫీసులంటే కూల్చే పనిలో పడ్డారు అధికారులు. గతంలో అధికారులు ఎంత మొత్తుకున్నా జగన్మోహన్ రెడ్డి అధికారుల మాట పెడచెవిన పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వంపై పడి ఏడుస్తున్నారు. ప్రభుత్వం ప్రతీకార రాజకీయం చేస్తుందంటున్నారు. ఇంతకు ఏది నిజం? కోర్టు నుంచి అనుమతులు తీసుకున్నాకే కట్టడాలు నిర్మించారా? అయితే మరి కోర్టుకు ఎందుకు వెళ్ళడం లేదు? కోర్టుకు వెళ్తే స్టే ఎందుకు ఇవ్వలేదు? ఇలా అనేక ప్రశ్నలు సమాధానాలు లేకుండానే మిగిలిపోయాయి. రాజధాని విధ్వంసంలో కీలక భూమిక పోషించిన జగన్మోహన్ రెడ్డి CRDA భూములను ఒకానొక దశలో పేద ప్రజలకు కట్టబెట్టే ప్రయత్నం చేశారు. పేద ప్రజలకు కట్టబెట్టే చాటున వందల ఎకరాలు దోచుకునే ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు కోర్టు జగన్కు మొట్టికాయలేసిన విషయం తెలిసిందే. మరి ఇంతలోనే ఇలా ఎందుకు? ప్రజావేదికకి పార్టీ ఆఫీస్కి ముడిపెడుతూ మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రభుత్వ భవనాలు లేదా ప్రభుత్వ కట్టడాలన్నీ కూడా ప్రభుత్వ భూముల్లోనే ఉంటాయి. మండలానికి సంబంధించిన మండల అధికారులు ఉండే ఆఫీసులు కావచ్చు, జిల్లా అధికారులు ఉండే ఆఫీసులు కావచ్చు, విశ్రాంతి భవనాలు కావచ్చు, State guest house, home guest house, రాజప్రసాదాలు లాంటి భవనాలన్నీ కూడా ప్రభుత్వ భూముల్లోనే ఉంటాయి. అయితే ముందుగా కోర్టు నుంచి అనుమతి తీసుకున్న తర్వాతనే ఆ కట్టడాలను నిర్మించడం జరుగుతుంది. అలాగని పార్టీ ఆఫీసులకు ప్రభుత్వ భూములు కేటాయించదు కదా. కనీస కామన్ సెన్స్ మరిచి వైఎస్ఆర్సీపీ నాయకులు కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ ఇందులో ప్రతీకారం ఉందా లేదా చట్టబద్ధంగానే కూటమి నేతలు పనిచేస్తున్నారా అనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.